కథ చెప్తున్నాను. హాయ్, హలో, అందరికీ నమస్కారం. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. వింటున్నావా? ఊ కొట్టు. ఊ కొట్టవా? ఊ కొట్టకపోతే నేను చెప్పను. ఒక ఊళ్ళో ఓ రాజు ఉన్నాడంట.
అన్ని ఊర్లకు రాజు ఉంటాడుగా.
ఒక రాజే ఉంటాడు. ఏ ఊరికైనా ఒక రాజు, ఒక మంత్రి కామన్ అనమాట. అయితే ఆ ఊళ్ళో రాజు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కదా, ఆయన మంచోడు కాదంట.
పిచ్చోడు.
కాదు, ఆయనే విలను ఆ స్టోరీకి. అయితే వాళ్ళ అన్నయ్యని చంపేసి ఆ రాజ్యాన్ని తీసేసుకోవాలని ప్లాన్ చేశాడు.
మొదలంపేటలో కథ చెప్తుంది.
ఇది బోధిసత్వుని గౌతమ బుద్ధుడు ఉన్నాడు కదా, బోధిసత్వుని కథల్లో ఒక కథ అన్నమాట ఇది. అయితే ఆ రాజ్యం తీసేసుకోవాలి అని ప్లాన్ చేసి వాళ్ళ అన్నయ్యని చంపిస్తాడు ఆయన. చంపిస్తే వాళ్ళ ఆవిడ ఉంది కదా, వాళ్ళ వదిన, ఆవిడేం చేసిద్దంటే అప్పుడు రాజ్యంలో ఉన్న ఆడవాళ్ళకి అందరికీ కూడా అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు తప్పించుకోవటం, రాజ్యంలో నుంచి వెళ్ళిపోయే మార్గాలు, అవి రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ ఆడవాళ్ళకి తెలిసి ఉంటుందంట. సో ఇంకా ఆమె ఏం చేసింది, ఆవిడ దగ్గర ఉన్న బట్టల్లో ఇట్రా, ఆవిడ దగ్గర ఉన్న డ్రెస్సుల్లో పాత పడిపోయిన డ్రెస్ ఒకటి తీసి, బాగా మురికి మురికి పెట్టిపోయిన ఉన్న డ్రెస్సు తీసుకొని అది వేసేసుకుందంట. ఆమె ఒక రాణిలాగా కాకుండా ఒక నార్మల్ మహిళలాగా బయటికి వెళ్ళిపోయిందంట. వెళ్ళడానికి రెడీ అయ్యింది, ఇంకా వెళ్ళల. సో ఆమె దగ్గర చాలా గోల్డ్ ఉంటాయి కదా, రాణులు అనేటప్పటికే వాళ్ళ దగ్గర గోల్డ్, వెండి వస్తువులు అన్నీ ఉంటాయి కదా, ఈ రోజుల్లో లాగా కాదు కదా. సో ఆమె దగ్గర ఉన్న గోల్డ్ చాలా వాటికి గోల్డ్ అనేది సర్దేసుకుందంట బుట్టలో, ఒక తట్ట లాంటి దానిలో పెట్టేసుకుందంట. పెట్టేసుకొని బాగా తట్ట నిండా సర్దుకుందంట. ఆ పైన అయ్యో బట్టలు పెట్టేసుకుందంట. పెట్టేసుకొని ఏం చేసింది, ఇంకా ఆవిడ బయలుదేరిందంట. వాళ్ళకి రహస్య మార్గాలు ఉంటాయి కదా రాణులకి, రాజులకి. ఆ రహస్య మార్గంలో నుంచి నడుచుకుంటా ఇంకా అక్కడ అందులో నుంచి బయటికి వెళ్ళిపోయిందంట. బయటికి వెళ్ళిపోయేటప్పటికే అది ఎళ్ళి, ఎళ్ళి, ఎళ్ళి ఊరు బయట ఒక రోడ్లో కలిసిద్ది ఆ దారి.
హ్మ్.
అంటే ఒక గుళ్ళో నుంచో, లేకపోతే ఒక కాలనీలో నుంచో బయటకొచ్చేటట్టు ఆ మార్గాలన్నీ వాళ్ళకి తెలిసుంటాయంట.
హ్మ్.
ఇంక సో, అలా వెళ్ళిపోయింది. ఆమె ఎళ్ళేటప్పుడు ప్రెగ్నెంట్ అంట.
హ్మ్.
ప్రెగ్నెంట్ కూడా అంట.
హ్మ్.
అయితే ప్రెగ్నెంట్ అయితే ఇంకా నడిచి, నడిచి, నడిచి చాలా దూరం నడిచిందంట.
హ్మ్.
నడిచేటప్పటికి తెల్లారిందంట.
హ్మ్.
ఇంక ఒక ఊరు దగ్గర ఒక గుళ్ళో మండపాలు అయన్నీ ఉంటాయి కదా గుళ్ళకి.
హ్మ్.
మండపాలుంటే అక్కడ ఏమో కూర్చొనుందంట. ఎవరో ఒకతను ఎద్దులు బండి మీద వెళ్తున్నాడంట.
హ్మ్.
వెళ్తా, "ఓ అక్క, ఎవరు నువ్వు? పొద్దున్నే ఈడ కూర్చొనున్నావు. ఎక్కడికన్నా ఎళ్ళాలా?
హ్మ్.
ఏ ఊరన్నా వెళ్ళాలా?" అనంటే ఏం చెప్పాలో అర్థం గాక
హ్మ్.
ఏదో ఒక ఊరు పేరు చెప్పిందంట.
హ్మ్.
సరే, నేను గూడా అటునుంచే అక్కడికే దగ్గర దగ్గరగా అక్కడికే వెళ్తున్నాను.
హ్మ్.
రా, నేను నిన్ను వదిలిపెడతాను అని చెప్తే ఇంకెళ్ళి ఇంకా మూట అదే ఆ తట్ట ఎత్తుకోలేకపోతుంటే బరువుగా ఉంది. నేను వస్తున్నా ఉండు, సాయం పడతానని చెప్పి ఆ తట్ట తీసి ఆయన ఇంకా బండిలో పెట్టుకున్నాడంట. పెట్టుకొని ఆమెను ఎక్కించుకున్నాడంట. ఇంకా దగ్గర దగ్గరగా మధ్యాహ్నం 3 అయిందంట. ఆ ఊరు చేరుకున్నారంట.
హ్మ్.
దారిలో ఏదో అతను ఏదో ఫుడ్ తినటానికి ఆగి ఫుడ్ తినటానికి ఆగి ఇంకా అక్కడ ఆమెకి ఏదో ఫుడ్ పెట్టిచ్చాడంట.
హ్మ్. హ్మ్.
ఫుడ్ పెట్టిస్తే తినిందంట. తిని ఏదో ఒక బంగారపు కాసు ఇచ్చిందంట. ఇస్తే, అమ్మా, నువ్వు చూడబోతే ఏదో గొప్పింటికి సంబంధించిన ఆవిడలాగున్నావు. నాకొద్దమ్మా, ఈ డబ్బులు నాకొద్దు. మా అక్కకో చెల్లికో పెట్టాను అనుకుంటానమ్మా అంటే సరే అనుకుందంట. 3 అయ్యేటప్పటికే వాళ్ళు వెళ్ళి ఆమె చెప్పిన ఊరు వచ్చేసిందంట. ఎవరింటికి వెళ్ళాలి, ఏంటమ్మా వదిలిపెట్టనా అంటే, వద్దు, ఆ బయట పొలిమేర దగ్గర వదిలిపెట్టు, నేను వెళ్ళిపోతాను అనిందంట. ఇంకా ఆవిడ ప్రెగ్నెంటు, ఆ తట్ట ఒకటి ఉంది, మొయ్యలేక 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 నడుస్తుంది. నడుస్తా ఏదో ఒక అక్కడ కూడా ఒక గుడి లాంటిది ఉంటే దాని బయట నుంచొని ఉంది. దాని గుడి బయట నుంచొని ఉంటే అక్కడ ఒక పూజారి లాంటి ఆయన, వాళ్ళు సన్యాసుల్లో కలిసిపోయిన వాళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆయన వాళ్ళ శిష్యులతో కలిసి గుళ్ళోకి వెళ్తున్నాడు.
హ్మ్.
గుళ్ళోకి వెళ్తుంటే ఇంకా ఏమైంది, వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకుందామ.
హ్మ్.
కాళ్ళు పట్టుకొని ఇట్లా ఇట్లా దిక్కులేని స్థితిలో ఇట్లా వచ్చేసాను, నన్ను కాపాడండి, నా బిడ్డను కాపాడండి అంటే, సరే అమ్మా ఈ రోజు నుంచి మా దగ్గరే ఉండు కానీ అని ఆయన లోనకు పిలుస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన శిష్యులు ఉన్నారు కదా, ఆ శిష్యులు అందరూ ఆవిడను ఎందుకు కాళ్ళు పట్టుకుందా ఏందా అని చెప్పి ఆ శిష్యులు అందరూ అడిగితే, ఈవిడ నా చెల్లెలు, నేను చిన్ననాడే ఇంట్లో నుంచి వచ్చేసాను, ఇంట్లో నుంచి వచ్చేసిన అప్పుడు తర్వాత ఈ అమ్మాయి పుట్టింది, నన్ను వెతుక్కుంటా వెతుక్కుంటా వచ్చింది, మొన్న ఈ మధ్య భర్త పోయాడంట, నేనే కనపడేటప్పటికే సంతోషంతో కాళ్ళు పట్టుకుందని కవర్ చేశాడంట ఆయన.
హ్మ్. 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 హ్మ్.
కవర్ చేసి ఏం చేశాడు, సరే రామ్మ మాతోనే ఉంది కానీ లోపలికి తీసుకెళ్ళారు.
హ్మ్.
ఇంకా ఆమెకి పేరు లేదు ఏమీ లేదు, పలానా పూజారైన చెల్లెలు,
హ్మ్.
విధవ విధవ అనని చెప్తున్నారంట. చెబుతుంటే ఇంకా ఆయన లోనకు పిలిచి అన్నాలు తిన్నారంట అందరూ.
హ్మ్.
అన్నాలు తిన్న తర్వాత ఆమంట ఆ బుట్ట ఆయనకి ఇవ్వబోయిందంట,
ఎందుకు?
బంగారం బుట్ట ఇవ్వబోతే ఆయన తీసుకోలేదంట.
హ్మ్. హ్మ్.
నాకు వద్దమ్మా, నేను నా ఈ శిష్యులతో పాటే నువ్వు కూడాను, నాకేమీ ఇవ్వద్దు, నీ కాడే పెట్టుకో అన్నాడంట. సరే ఇంకా బుట్ట కూడా ఆమెతో పాటే పెట్టుకుందంట. ఏమో ఆడ మనిషి ఏదో చేయగలిగిన పని చేసేదంట, లేతే లేదంట.
హ్మ్.
కానీ పూజలకి, హోమాలకి, యాగాలకి అలాంటి వాటికి ఆమె వెళ్ళేది కాదంట. ఎందుకంటే ఆవిడ వితంతువు కాబట్టి వెళ్ళేది కాదంట. సో ఇంకా అలా ఉండగా బాబు పుట్టాడంట.
హ్మ్.
బాబు పుట్టేటప్పటికే వాడికి ఏదో పేరు పెట్టి పెంచుకుంటున్నారంట.
హ్మ్.
ఇంకా చిన్నప్పుడు అంతా బాగానే ఉండేవాడు. కాస్త పెద్ద అయ్యాక
హ్మ్.
ఇంకా అందరూ ఈ పిల్లోడిని ఆట పట్టిస్తున్నారంట. ఏమనంటే, నువ్వు ఒక విధవ కొడుకువి, ఒక విధవ కొడుకువి అని అందరూ అంటా ఉంటే ఈ పిల్లోడికి కచ్చి పుడుతుందంట.
హ్మ్.
కచ్చి పుడితే విధవ కొడుకు ఏంటి అని చెప్పి వెళ్ళి వాళ్ళ అమ్మని నిలదీసి అడుగుతాడంట. నిలదీసి అడిగితే, ఎవరమ్మా నీ భర్త ఎవరమ్మా, విధవా విధవా అని అందరూ అడుగుతున్నారు, దౌడెవడు, ఈ విధవకి దౌడెవడు అని అడుగుతాడంట.
హ్మ్.
అడిగితే ఇంకా ఆమంట బాగా ఆలోచించుకొని, అంటే పెద్ద అయినాకే చెప్పిందంట, చిన్నప్పుడు చెప్పలేదంట.
హ్మ్. హ్మ్.
అడగంగా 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 ఆలోచించి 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 ఆ పిల్లోడికి 19 సంవత్సరాలు నిండిపోయి 20 వస్తున్నాయంట. అప్పుడు ఇంక జరిగిన స్టోరీ మొత్తం చెప్పిందంట. మీ నాన్న ఒక రాజు, నేను ఒక రాజు భార్యని, నేను మహారాణిని, కానీ ఇదిగో నా పరిస్థితులు బాగోక నేను ఇలా బయటపడ్డాను అని చెప్పిందంట.
హ్మ్.
చెప్తే ఇంకా సరే అమ్మ నేను వెళ్తాను, నేను కదా రాజుని ఆ రాజ్యానికి, బాబాయ్ కాదు కదా, నేను వెళ్తాను అని చెప్పి బయలుదేరటానికి సైన్యాన్ని రెడీ చేసుకున్నాడంట. ఆ ఆశ్రమంలో చదివే వాళ్ళనే సైన్యాన్ని రెడీ చేసుకున్నాడంట. రెడీ చేసుకునేటప్పటికే ఇంక అప్పటికి ఇంకా నీ కాడ ఏమైనా డబ్బులు ఉన్నాయామా అంటే ఇంకా ఆ బుట్టలో నగలు ఉన్నాయిగా, ఆ నగలు తెచ్చి ఇచ్చేసిందంట. సరే వాటిని సేల్ చేసుకొని డబ్బులు చేసుకొని సైన్యము వీడు అందరూ బయలుదేరారంట. అక్కడ ఏం జరుగుతుంది వాళ్ళ రాజ్యంలో, వాళ్ళ బాబాయ్ ఉన్నాడు కదా, అతనికి పిల్లలు పుట్ల, ఎవరు వారసులు లేరు. ఆయన కూడా అయిపోయింది, ఆయన ఆరోగ్యం పని కూడా అయిపోయింది. ఇంకా ఆయన కూడా చనిపోయే స్టేజ్కి వచ్చేసాడు. ఆరోగ్యం బాగోలా, పిల్లలు పుట్టలేదు. ఆ దిగులుతో మా అన్నయ్యని నేను చంపాను అనే దిగులు ఇది ఉంటది కదా, బాధ ఇది ఉంటది కదా, దీంతో చిక్కి సగం అయిపోయాడు. ఇంకా ఆయన మా వదిన కూడా వెళ్ళిపోయింది, నేనేమి సాధించాను, నేనేమి ఇది చేసుకున్నాను, రోగాల పాలైపోయానని అతను కూడా బాధపడుతున్నాడంట. ఈ మంత్రులు ఈ సేనాధిపతులు వీళ్ళందరూ ఏం చేశారు, ఇక లాభం లేదు, వారసుడు ఎవరు లేరు, ఈ రాజ్యాన్ని ఎవరో ఒకరికి అప్పచెప్పాలని గుర్రాలు ఉంటాయి కదా, అయ్యో గుర్రాలు రాజుకు సంబంధించిన గుర్రాలు రెండింటిని కట్టి ఒక బండి లాంటిది గుర్రాలకు కట్టి ఊళ్ళో వదిలేస్తున్నారంట. ఆ గుర్రాలు ఏ మనిషి ముందైతే ఆగుతాయో ఆ మనిషే రాజు ఇక ఆ రాజ్యానికి. అయితే ఆ గుర్రాలని ఒక నెల రోజులుగా కట్టేస్తున్నారంట. ఎవరిని గుర్రాలు ఎక్కించుకోవట్లేదంట, ఎవరిని తీసుకురావట్లేదంట గుర్రాలు. ఇంక చూసి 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 మంత్రి సేనాధిపతి వీళ్ళు కూడా ఆ బండి వెనకాల తిరుగుతున్నారంట. ఇంకా ఒకరోజు ఈ అబ్బాయి వెళ్ళి ఎందుకో ఒక మండపం లాంటి దానిలో పడుకొని లేచాడంట పొద్దున్నే నిద్ర. నేను లేచి బయటకు వచ్చి నుంచునేటప్పటికే ఆ గుర్రాలు అబ్బాయి ముందు ఆగినాయి అంట. ఇంకా ఆ అబ్బాయిని ఎక్కించుకున్నాయంట గుర్రం. ఇంకా వీళ్ళందరూ అబ్బాయిని చూసి పోలికలు చూస్తే రాజు పోలికలు లాగా ఉన్నాయి, అసలు ఏందా అని చెప్పి తీసుకెళ్ళి ఆ అబ్బాయిని కూర్చోబెట్టి అడిగితే ఇట్టా సంగతి ఇట్టా జరిగిందని చెప్పాడంట. ఇంకేముంది మాకు వారసుడు దొరికాడని చెప్పి సంతోషించారంట. వాళ్ళ బాబాయ్ కూడా చాలా సంతోషించి ఈ అబ్బాయికి పట్టాభిషేకం చేశాడంట, చచ్చిపోయాడంట. ఇంకా అబ్బాయి చిన్నగా వాళ్ళ అమ్మను కూడా పిలిపించుకున్నాడంట రాజ్యానికి. పిలిపించుకొని ఇంకా పెళ్లి చేసుకున్నాడంట. పెళ్లి మీద పెళ్ళి, పెళ్లి మీద పెళ్ళి, పెళ్లి మీద పెళ్ళి, 25 మందిని పెళ్లి చేసుకున్నాడంట. అంటే 25 మెంబర్స్ని.
అంతా బానే ఉంటుందంట. రాజ్యం చేసుకుంటున్నాడంట. ఒకరోజు ఎందుకో పళ్ళ తోటలు ఉంటాయి కదా, అదే కాయలు పళ్ళ తోటలను చూడాలనిపించి వెళ్ళాడంట.
హ్మ్. హ్మ్.
ఒకరోజు ఒక మామిడి తోటలోకి వెళ్ళాడంట.
హ్మ్.
ఒక మామిడి తోటలోకి వెళ్ళి తిరుగుతుంటే ఒక చెట్టు కనిపించిందంట. చెట్టు నిండా కాయలు, అసలు కాయలు పండిపోయి అసలు కాయి కొమ్మ కొమ్మకి 4, 5 కాయలు ఏలాడతా ఎంతో అందంగా కనపడుతుందంట ఆ చెట్టు. ఇంకా వెళ్ళి ఎంతో సంతోషించి ఆ చెట్టుని కౌగిలించుకొని అమాంతంగా ఒక కాయ కోసుకొని తిని ఇంకా పైకి వెళ్ళి చూసొద్దామని చెప్పి వెళ్ళాడంట.
హ్మ్.
వెళ్ళేటప్పటికే ఇంకా ఏం జరిగింది, ఈయనతో వెళ్ళారు కదా ఫాలోవర్స్, వీళ్ళందరూ కూడా పడి ఆ చెట్టు మీద పడి ఆ కాయలు అన్నీ చిత్తడి చిత్తడిగా కోసేసుకొని కొమ్మలు పీకేసి ఇరగదీసి దాన్ని పాడు పాడు చేసేసారంట.
హ్మ్. హ్మ్.
ఇంకెప్పుడైతే ఈయన వెనక్కి తిరిగి అవన్నీ చూసుకొని తిరిగి వస్తున్నాడో ఇంకప్పుడు ఆ చెట్టును చూసి స్టన్ అయిపోయాడంట. ఇంతకు ముందు బాగున్న చెట్టు ఇప్పుడు ఎందుకు ఇలా అయిపోయింది, ఇంతే కదా మనిషి అయినా కానీ ఎందుకు ఈ మనిషికి హంగులు ఆర్భాటాలు ఈ భోగభాగ్యాలు ఇవన్నీ అవసరమా అని ఇంకా మారిపోయాడంట.
హ్మ్.
ఇంకా మనసు మారిపోయిందంట. వెంటనే మారిపోయేటప్పటికే ఇంటికెళ్ళి షవరం ఇది చేస్తారు చూడు, క్రాఫ్ట్ చేస్తారు చూడు, ఆయన్ని పిలిపించుకొని గుండు చేపిచ్చేసుకొని ఆ కాషాయం బట్టలు కట్టుకొని బయటకు వచ్చేసాడంట.
హ్మ్. హ్మ్.
అయితే ఈ రాణులు వీళ్ళందరూ అయ్యో పనుల్లో ఉన్నారంట. ఎవరో ఏందో భిక్షగాడు అనుకున్నారంట, కానీ రాజు అనుకోలేదంట. వెళ్ళిపోతున్నాడంట బయటికి. వెళ్ళిపోతుంటే రాణి ఎందుకో పాలు అయ్యో తీసుకొని లోనికి వెళ్ళేటప్పటికే పెద్ద రాణి ఆయన లేడంట, జుట్టు పడిపోయి ఉందంట.
హ్మ్.
ఈ జుట్టు ఏంది, ఎవరు ఇక్కడ ఏం జరిగింది అనని అడిగిందంట.
హ్మ్.
అక్కడ పని చేసేవాళ్ళు అన్నారంట, అమ్మ ప్రభువు గారు గుండు చేపించుకున్నారు, వెళ్ళిపోతున్నారు బయటికి అని చెప్పారంట.
హ్మ్. హ్మ్.
వామ్మో ఇంకేముందని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళిందంట ఆమె. ఎంత పిలుస్తున్నా ఆగట్లేదంట, ఎంత పిలుస్తున్నా ఆగట్లేదంట. జనాలు వెళ్తున్నారంట ఆయన వెనకాల, చాలా దూరం వెళ్ళారంట, అయినా ఆగట్లేదంట. అప్పుడు రాణి అనిందంట, ఒరే ఊరంతా మంటలు పెట్టేసేయండి, మంట పెట్టేసేయండి ఆగుతాడేమో అనిందంట. మంటలు పెట్టినా కానీ ఆగలేదంట. మంటల్లో నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాడంట ఆయన.
సరే ఇంకా ఒక గీత గీసి రాజు అన్నాడంట, మీరందరు నాతో రావద్దు, నేను వెళ్ళిపోతున్నాను, వస్తే అంతే సంగతులు అన్నాడంట. అయినా కానీ రాణి సాహసం చేసి ఆ గీత దాటి వెళ్ళిపోయిందంట. ఆమె ఎప్పుడైతే గీత దాటిందో మిగతా జనాలు పరివారం అందరూ వెళ్ళారంట. ఎంత దూరం వెళ్ళినా ఆగకపోతుంటే ఇంకా జనాలు తగ్గుముఖం పెట్టారంట. తగ్గిపోయి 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 తగ్గిపోతుంటే ఈమె వెనక్కి తిరిగి చెప్పిందంట, నేను నా భర్తతోనే ఉంటాను, మీరు అందరూ వెళ్ళిపోండి అని చెప్పిందంట. ఇంకా ఆమె భర్త పట్ల ప్రేమ ఉన్నాము, మిగతా వాళ్ళకి అవన్నీ అవసరం లేదు. ఇంకేం చేసింది, వెళ్ళింది. వెళ్ళేటప్పటికే ఎంత నడిచినా కానీ ఆమె ఆయన్ని వదిలిపెట్టట్లేదంట. పోతున్నాడంట పోతున్నాడంట, అమ్మో ఎంతో దూరం పోయాడంట. సరే ఒకసాట ఒక అమ్మాయి అంటే బియ్యమో ఏందో ఏరుకుంటుందంట చాటలో పోసుకొని. ఏరుకుంటుంటే ఒక చేతికి ఒక్క గాజే ఉందంట, ఓ చేతికి రెండు గాజులు ఉన్నాయంట. ఈ రెండు గాజులు ఉన్నాయి మోగుతుంది, ఈ ఒక్క గాజు మోగట్లేదంట. మోగకపోదంటే ఎందుకు ఏమ్మా ఈ చేతి గాజులు మోగుతున్నాయి, దీనికి ఎందుకు మోగట్లేదు అని అడిగాడంట ఆయన. రెండోది ఎప్పుడు అనర్థమేనండి, ఒకటి ఉంటే ఏ గోల ఉండదు అనిందంట. అప్పుడు భార్యతో అన్నాడంట, ఇదిగో రెండోది ఉంటే అనర్థం అంట, అందుకే నేను ఒక్కడనే వెళ్ళిపోతాను అన్నాడంట. అయినా సరే నేను నీతోనే వస్తాను అనిందంట. ఇంకా కొంత దూరం పోయాడంట. ఇంకా కొంత దూరం పోతే ఒక ఆయన ఏదో పని చేసుకుంటున్నాడంట, ఏదో వైర్లో అయ్యో పెట్టుకుంటున్నాడంట. ఆయన్ని అడిగాడంట. ఆయన కూడా రెండోది ఎప్పుడు అనర్థమే, ఒకటే ఉండాలంటాడంట. ఇంకా ఎంత చెప్పినా ఆమె వింటలేదంట. వినకపోతంటే ఇంకా వెనక్కి తిరిగి చెప్పాడంట, నేను మాత్రం రాను, నువ్వు నాతో రావద్దు, అష్ట కష్టాలు పడతావు, నీ ఇష్టం నువ్వు ఆలోచించుకో, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఒక మాయలాంటి పొగలాంటిది ఉందంట. ఆ పొగలోకి వెళ్ళిపోయాడంట. ఇంకంతే, ఆయన కనపడలేదంట. ఇంక ఏమేం చేసిద్ది, వెనక్కి తిరిగి చిన్నగా మళ్ళీ ఆ రాజ్యం దారి పెట్టి వెళ్ళిపోయిందంట. బోధిసత్వుని కథలు ఇవన్నీ. బోధిసత్వుని కాలంలో ఇలా చాలామంది ఇలా భక్తి మార్గంలోకి వెళ్ళిపోయారంట. గౌతమ బుద్ధుడు కథలు, బోధిసత్వుని కథలు, ఇట్లాంటివి అప్పట్లో చాలా కథలు ఉన్నాయి అన్నమాట. కథ బాగుందా? Good night.
చెప్పావు ఒకసారి.
ఎప్పుడు?
చెప్పావు.
ఎప్పుడు చెప్పాను?
చాలా రోజులు అవుతుంది.